ముందే 1952లో Telangana సాయుధ పోరాటం విరమించగానే కమ్యూనిస్ట్ పార్టీలో మనతో పాటు సహకరించి పోరాడిన ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినంత వరకు చండ్ర రాజేశ్వరరావు ఆంధ్రాలో వాళ్ళ భూములు కోల్పోయి త్యాగాలు చేసిన వాళ్ళందరూ కూడా మీరు Telangana కు వెళ్ళిపోండి, Telangana భూములు కొనుక్కోండి అని చెప్పడం జరిగింది. అట్లా ఖమ్మం నుంచి మొదలుకుంటే వరంగల్, కరీంనగర్, వరంగల్ అన్ని చోట్లకి ఆంధ్ర వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ సహకారంతో వచ్చారు. అక్కడ ఒక ఎకరం అమ్మితే ఇక్కడ 10 ఎకరాల దాకా, 20 ఎకరాల దాకా, 100 ఎకరాల దాకా వచ్చిన ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఒక ఎకరానికి 100 ఎకరాలు, అప్పుడు 60 రూపాయలకు ఎకరం ఉండేది. అట్లా వచ్చి చేరారు. ఈ వచ్చి చేరిన వాళ్ళంతా ఎవరు అంటే పెట్టుబడి ఉత్పత్తి దానికి సంబంధాలకి మధ్య ఘర్షణ ఆరంభమైంది 52, 53లో. ఉదాహరణకి జన్నారం అనేది కీలకమైంది. ఆ జన్నారంలో సీతారామయ్య గారు వచ్చి భూములు కొనగానే ఆయన పాలేరు శిష్టాన్ని వ్యతిరేకించి కూలీ శిష్టాన్ని ప్రవేశపెట్టడానికి వ్యవసాయాన్ని మొదలుపెట్టిండు. హత్యా ప్రయత్నం. కానీ దారి సామాజిక సంబంధాలు ఏర్పాటు చేయడం అనేది అక్కడి భూస్వామ్య సమాజానికి నచ్చేది కాదు. సరే, 69 వరకు వచ్చేసరికి 56 తర్వాత రాజ్యం రీత్యా కూడా వాళ్ళు Telangana లో అన్ని ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా హై స్కూల్ హెడ్ మాస్టర్ల నుంచి మొదలుకుంటే, తహసీల్దార్ నుంచి మొదలుకుంటే, బ్యాంకు అధికారుల నుంచి మొదలుపెడితే అందరూ వాళ్ళే వచ్చారు. వాళ్ళు వలసాధిపత్యంలో చదువుకున్నారు కనుక మన దగ్గర చదువు లేదనే నెపంతో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ Telangana లో పెట్టిన ఆర్ఈసీ కాలేజీ కానీ కాకతీయ మెడికల్ కాలేజీలో కానీ ఎక్కువ భాగం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఆర్థికంగా కూడా వెసులుబాటు ఉన్న సందర్భంలో వాళ్ళు వచ్చారు. సో దాంతో మొత్తంగా ఇక్కడ ఉన్న చదువుకున్న వర్గం ఏదైతే ఉందో సెకండరీ పౌరులుగా మారిపోయింది. మా దగ్గరకు వచ్చేసరికి మేము 52 ఆ ప్రాంతాలకు వచ్చి మాకు ఉద్యోగ గ్యారంటీ లేకుండా పోయింది. అప్పుడు హెచ్ఎస్సి వరకు చదివితే మాకు మంచి ఉద్యోగాలు రావాల్సింది, కానీ ఆ ఉద్యోగాల అవకాశాలు లేకుండా పోయింది అనేది మాకు తక్షణ కార్యక్రమం. వెంటనే మేము ఉద్యమాలకు దిగినాము. ఆ ఉద్యమాలు ఏమైందో మీకు అందరికీ తెలుసు. ఆ ఉద్యమాల తర్వాత ఆ ఉద్యమాలలో మేము మా ప్రజలకు అర్థం చేయాలంటే ఆ భాషలో రాతే కాదు, భాష కూడా ఒక సమస్య అయింది. మేము కరపత్రాలన్నీ కూడా నేనైతే నా మట్టుకు నేను Telangana భాషలో కరపత్రాలు రాయడం మొదలుపెట్టిన. ఇదేంద్రా మా మిత్రుల ఇదేంద్రా గిట్ల రాస్తాను అంటే మరి మన ప్రజలకు తెలవాలి కదా, మనం ఇట్లనే రాద్దాం. కరపత్రాలతోటి నేను మొదలైంది, నా Telangana భాషలో కరపత్రం రాయడం మొదలైంది. అట్లా మొదలైంది మన భాష. ఆ కరపత్రం ప్రజల్లోకి పోయి వాళ్ళు సీరియస్గా నవ్వుకుంటూ చదువుకున్నారు అందరూ అనేక గ్రామాలలో. అరే మన భాష కూడా చాలా పవర్ఫుల్ భాష రా ఇది, దీని ద్వారా మనం మన ప్రజలు ఆదరిస్తారు. ఆ తర్వాత 72లో అది విఫలమైన తర్వాత 72లో మాకు కమ్యూనిస్ట్ ఐడియాలజీ వచ్చింది. ఒక పాక్షిక సమస్యలు అంటే రాజ్యాంగ పరిధిలో మాత్రమే కొట్లాడడం అనే పద్ధతిలో మేము వీధిలోకి వచ్చిన వాళ్ళకి దీని వెనుక ఒక రాజ్యం ఉంది, దీని వెనుక ఒక ఉత్పత్తి విధానం ఉంది, దీని వెనుక ఒక ప్రాపంచిక దృక్పథం ఉంది అనేది మాకు 72 వరకు మహామహులైన వాళ్ళు మాకు చెప్పారు. అప్పటికి మాకు కమ్యూనిజం అంటే తెలియని విద్యార్థులు, ముఖ్యంగా ఎక్కడైతే Telangana ఉద్యమం చాలా బాగా పెద్ద ఎత్తున జరిగిందో అక్కడి నుంచి కార్యకర్తలు వచ్చారు. వీళ్ళ కమ్యూనిస్ట్ ఫ్యామిలీస్ కాదు కనుక వీళ్ళు పాత కమ్యూనిస్ట్ రివిజనిస్ట్ పద్ధతులకు వ్యతిరేకంగా ఈ కొత్త వాళ్ళు ఒక చురుకైన ఉద్యమాన్ని నిర్మించడంలో వీళ్ళు ముందుకు వచ్చారు. ముఖ్యంగా మీరు మొదటి హైదరాబాద్ కరీంనగర్ పోరాటాలు అయిన దానిలో దాదాపు 50 మంది ఫుల్ టైం కార్యకర్తలు ఉంటే వీళ్ళందరికీ ఇంటా వంట కమ్యూనిస్ట్ ఐడియాలజీ తెలిసిన వాళ్ళు కాదు. వీళ్ళంతా హుజురాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ ఈ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. అంతకుముందు వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీలకు వచ్చిన వాళ్ళందరూ కూడా ధనిక రైతుల నుంచి లేదా భూస్వాముల పిల్లలు వచ్చారు. వాళ్ళకి ప్రజల సమస్యలు అర్థమైన కాలేదని మేము వచ్చేసరికి మాకు అర్థం కాలేదు. మేము వచ్చిన తర్వాత వాళ్ళకి మాకు పాత సాంప్రదాయక కమ్యూనిస్టులకి మాకు మధ్య ఘర్షణ మొదలైంది. మేము చూస్తున్న ప్రపంచం వేరు, వాళ్ళు చెప్తున్న ప్రపంచం వేరు. అక్కడ మేము చెప్తున్న ఐడియాలజీ ప్రజల్లోకి వెళ్ళడానికి మేము ఇదివరకే ప్రయోగం చేసినాం కనుక, Telangana అస్తిత్వ ఉద్యమంలో మేము ప్రయత్నాలు చేసినాం కనుక కరపత్రాల ద్వారా అట్లనే అసలు ఎవడి భాష ఎందుకు రాయాలా, నేనైతే ఎంత మొండిగా అంటే మొరటిగా అంటే మా ఊరు భాషే రాస్తాను, ఇంకో భాష సంగతి నాకు తెలియదు. అయితే నిజమైన పాత్రలే పెట్టిన, నాకు తెలియదు ఈ సాహిత్య మర్యాదలు ఉంటాయి వాళ్ళు తంతరు అని నాకు తెలియదు. సో నేను నిజమైన పాత్రలు పెట్టి రాస్తే మా ఊరంతా నా మీద తిరుగుబాటు చేసి తన్నడానికి వచ్చింది. తన్నడానికి వస్తే అప్పుడు నిలబడక తప్పలేదు. ఆ నిలబడిన క్రమంలో మా భాష నన్ను తన్నడానికి ఊరోళ్ళు గొప్పవాళ్ళు సర్పంచ్ దొరలు వస్తున్నారంటే నా భాషకు చాలా పవర్ ఉంది, ఈ భాష చాలా ఇంపార్టెంట్, దీన్ని వదిలిపెట్టేది లేదు, యుద్ధరంగంలో ఇది భాష కూడా ఒక ఇంపార్టెంట్ విషయము అనేది నాకు అర్థమైంది. కనుక నేను చచ్చినా కూడా ఈ భాషను వదిలిపెట్టా, ఈ భాషల్లో రాస్తా అని చెప్పేసి అట్లా ఆ భాషలో రాయడం జరిగింది. ఆ భాషలో సాధారణంగా అప్పటికి నేను నవల రాస్తే, కొలమంటుకున్నది రాస్తే చాలామంది దాశరథి రంగాచార్య వీళ్ళ Telangana భాష సంభాషణ మొత్తం నవలంతా రాయలేదు. నేను ఎందుకు రాయకూడదు?
రైటర్ మాత్రం, రైటర్ Telangana వచ్చినాక నా భాష నేనే నా నవల ఎందుకు చెప్పకూడదు, చాలు నా భాషలో నేనే చెప్తాను, నవల రాస్తా, మీరు చదువుతూ చదువులు లేకపోతే లేదు అని చెప్పేసి నా భాషలో నేరేషన్ కూడా నా భాషలో రాసుకోవడం అనేది జరిగింది. ఒకప్పుడు నా భాష చాలామంది అడిగేటోళ్ళు నా కథలు ఎవరు వేసినారు కాదు, ఇప్పటికి కూడా వేయరనుకోండి, అది వేరే విషయం, ఆ సబ్జెక్టుకు సంబంధించిన విషయం. మేమేమనుకుంటామంటే మా కార్యకర్తలు ఏమంటారు, అరే నీ కథ ఎవడేయకపోతే బండ మీద చెక్కిచ్చి పెడతాం మేము, కానీ నువ్వు ఇట్లనే రాయి, బండ మీద శిల్పితోటి చిన్న కథలు రాయి, ఆ చిన్న కథల్ని బండ మీద చెక్కిచ్చి పెడతాం, మనకు అర్థమవుతాడో చూద్దాం. అట్లా భాషాభిమానంతో మనం మొదలైంది. ఆ తర్వాత ప్రాపంచిక దృక్పథం ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవాళ అది ఒక్క అస్తిత్వ ఉద్యమము రాజ్యాంగ పరిధిలో చేసిన ఉద్యమం మాత్రమే భాష ఒక గొంతులాగా వచ్చిందని నేను అనుకోవడం లేదు. దాని వెనుక ఆర్థిక, రాజకీయ, సామాజిక విషయాలన్నింటిలో కూడా వాళ్ళు నిలబడ్డారు, త్యాగాలు చేశారు. అది తప్పనిసరిగా ఒక సామాజిక మార్పుకి కేంద్రమైంది. అనేక అస్తిత్వ ఉద్యమాలకి విప్లవోద్యమం ఒక మార్గదర్శి అయింది. దాని సందర్భాన్ని అనుసరించి ఆ విప్లవోద్యమం ఇచ్చిన చైతన్యంతో అనేక సమూహాలు వారి హక్కుల కోసం రాజ్యాంగ పరిధిలో పోరాడకూడదని ఎవరు చెప్పలేదు. రాజ్యాంగ పరిధిలో పోరాడాల్సిందే. ఎవడి హక్కుల గురించి వాడు రాజ్యాంగం ఎవడో ఇచ్చింది కాదు, మనం పోరాడి సాధించుకున్నది. కనుక రాజ్యాంగ హక్కుల సంబంధించి పోరాడాల్సిందే.
ఆ విషయాలకు మళ్ళీ వద్దాము.
దాని నుంచి వచ్చిన దానితోటే అది ఇవాళ ఆ పత్రికల దాకా వచ్చింది, రేడియోల దాకా వచ్చింది. తర్వాత యూనివర్సిటీలు అనేది మీకు తెలుసు, ఉత్పత్తి సంబంధాలలో కీలకమైనవి. ఆ యూనివర్సిటీలకు కానీ పాఠ్యాంశాలకు కానీ రాజ్యం ఒక పెద్ద ఎత్తున వారికి సంబంధించిన సిబ్బందిని యంత్రాంగాన్ని తయారు చేసుకుంటుంది. కనుక అందులోకి Telangana భాషని ప్రవేశపెట్టడానికి సాధ్యం కాదు. ఆ సాధ్యం అవ్వాలంటే.